ఆఫ్రికా దేశాల్లో monkeypox virus వ్యాప్తి అత్యంత ఆందోళనకర స్థాయికి చేరుకుందని, ఇక్కడి పరిస్థితి అంతర్జాతీయంగా ఆందోళన కలిగించే విధంగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. గ్లోబల్ పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని విధిస్తున్నట్లు తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో భారత్ సహా 196 సభ్య దేశాలు అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. WHO సభ్య దేశాలకు అత్యున్నత స్థాయి ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. తాజాగా స్వీడన్లో తొలి కేసు నమోదైంది. monkeypox వ్యాప్తిని హెల్త్ ఎమర్జెన్సీ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన మరుసటి రోజే స్వీడన్లో ఈ వైరస్ వెలుగు చూసింది. రాజధాని స్టాక్ హోమ్కు చెందిన ఒక వ్యక్తికి monkeypox నిర్ధారణ అయిందని, క్లేడ్ 1 రకానికి చెందిన ఈ వైరస్ ఆఫ్రికా వెలుపల బయటపడడం ఇదే తొలిసారని స్వీడన్ ప్రజారోగ్య విభాగం వెల్లడించింది. కాంగో సహా ఆఫ్రికాలోని పలు దేశాల్లో ఈ ప్రాణాంతక mpox వ్యాప్తి నేపథ్యంలో WHO అంతర్జాతీయ ఎమర్జెన్సీ ప్రకటించింది. గత రెండేళ్లలో ఇలా ప్రకటించడం రెండోసారి. తూర్పు కాంగో కొత్త రకం mpox వేగంగా వ్యాప్తి చెందడం, పొరుగు దేశాల్లో అనేక కేసులు వెలుగు చూడడం ఆందోళన కలిగించే విషయమని WHO director general doctor Tedros పేర్కొన్నారు. ఈ వ్యాధి వ్యాప్తిని అడ్డుకోవడంతో పాటు ప్రాణాలు రక్షించేందుకు సమన్వయంతో అంతర్జాతీయ ప్రతిస్పందన అవసరమని ఉద్ఘాటించారు.
And the number of cases reported each year has increased steadily over that period. Last year, reported cases increased significantly, and already the number of cases reported so far this year has exceeded last year's total, with more than 14,000 cases and 524 deaths. Today, the Emergency Committee met and advised me that, in its view, the situation constitutes a public health emergency of international concern. I have accepted that advice. The detection and rapid spread of a new clade of mpox in eastern DRC, its detection in neighboring countries that had not previously reported mpox, and the potential for further spread within Africa and beyond is very worrying. In addition to other outbreaks of other clades of mpox in other parts of Africa, it's clear that a coordinated international response is essential.
ఈ వైరస్ ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తిస్తుందని WHO తెలిపింది. దీని ఇన్యాక్టివిటీ రేటు కోవిడ్ కంటే ఎక్కువగా లేనప్పటికీ ఆఫ్రికా చుట్టూ ఉన్న దేశాలు ఇంకా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. ఎందుకంటే ఈ వైరస్ కొన్ని సంవత్సరాల క్రితం కూడా వ్యాపించిందని, అటువంటి పరిస్థితుల్లో మళ్లీ వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని WHO నివేదికలు వెల్లడిస్తున్నాయి.